Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్ గారికి మరో షాక్ తగలబోతుందంట. మన మరో కుటుంబ సభ్యురాలు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళబోతున్నారు. అది సునీతారెడ్డి గారు మరి తొందరలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దీంట్లో నిజం ఎంత ఉంది సార్?
యా, నిజము ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు షర్మిల జాయిన్ అయిన తర్వాత ఒకసారి కాంగ్రెస్లోకి జాయిన్ అయ్యి andhra pradesh పీసీసీ ప్రెసిడెంట్ అయినాక ఇంకా ఏ రకమైన ములాజా ఆమెకు ఉండదు. జగన్ పట్ల ఏ రకమైన సింపతినో ఇంకోటో ఉండదు. ఒకసారి యుద్ధ రంగంలోకి దిగినాక అవతల మన ఫ్రెండ్ ఉన్నాడా లేకపోతే మన బంధువులు ఉన్నాడా పక్కింటోడు ఉన్నాడా అని చూడరు. మనకి భారతంలో అదే కదా కాంటెక్స్ట్. అర్జునుడికి నీ నీ గురువు, నీ ఫ్రెండు, నీ బంధువు ఉన్నాడంటే కుదరదురా ఇక్కడ యుద్ధంలో, అందరినీ నరికే నీ నీకు సంబంధం లేదు అనేదే భగవద్గీతలో ప్రధానమైన సారాంశం. మిగతా ఎన్ని కథలు చెప్పినా విషయం అయితే అదే, నువ్వు యుద్ధంలో ఏమాత్రం మొహమాట పడకుండా అందరినీ నరి చంపేసేయి అనేదే కదా అక్కడ సారాంశం, భగవద్గీత సారాంశం అదే. అంటే నే వాడికి ఒక డైలమా ఉంటుంది, నేను నా గురువుని ఎలా చంపాలి, నా మిత్రులను ఎలా చంపాలి, నా బంధువులను ఎలా చంపాలి అన్నప్పుడు అవన్నీ నేను చూసుకుంటా, అది నాకు వదిలేసేయి, పాపపుణ్యాలు నువ్వు పట్టించుకోవద్దు, నీ కర్తవ్యం నువ్వు చెయ్యి. యుద్ధంలో నీ కర్తవ్యం శత్రువుని చంపడం, శత్రువులో శత్రువుల్లో నీ ఫ్రెండ్ ఉన్నాడా ఇంకొకడు ఉన్నాడా లేదు. ఇది కూడా అంతే, election also it's like war. వార్లో అన్న ఉన్నాడా ఇంకొకడు ఉన్నాడా ప్రత్యర్థులుగా అనవసరం ఇంక, అదొకటి. రెండవది, తను ఒకసారి యుద్ధంలో దిగినప్పుడు తన బలగాల్ని పెంచుకోవాలి. తన బలగాలను పెంచుకోవాలంటే శత్రువుకు శత్రువు మిత్రుడు అన్న ఒక సామెత ఉంది. సో అలాగా తన బలగాలను ఆమె పెంచుకోవాలి. ఆమె పెంచుకోవాలంటే ప్రధానంగా తన చుట్టూ నమ్మకమైన వాళ్ళని పెట్టుకోవాలి. ముందుగా డిపెండబుల్ అంటారు, డిపెండబుల్ ఒక మనుషుల్ని పెట్టుకోవాలి. సో ఆ రకంగా ఆమెకి సునీత దొరికింది. సునీతకి ఆల్రెడీ రాజకీయాల్లోకి రావాలని గతంలో కూడా పోస్టర్లు కూడా వేశారు, తెలుగుదేశం కూడా ఆహ్వానించింది. తెలుగుదేశం తరపున ఆమెను కడప ఎంపీగా పెడతామని కూడా ఆఫర్ ఇచ్చినట్టు చెప్తూ చెప్తున్నారు. చివరికి సుప్రీంకోర్టులో సిద్ధార్థ లూథ్రా లాంటి వాళ్ళని పెట్టి వాళ్ళకి సంబంధించిన ఫీజు అంతా కూడా తెలుగుదేశం ఇస్తుంది, ఈమెకి అంత కోట్లు కోట్లు పెట్టే సామర్థ్యం లేదు అన్న ఒక విమర్శ కూడా గతంలో ఉందన్నమాట. ఆ రకంగా ఇప్పుడు ఆమె సునీతను ఆహ్వానించే పరిస్థితి ఉంది. మనం చూసాము, ఆ మధ్య కూడా హైదరాబాద్లో సునీతకు సపోర్టుగా మాట్లాడింది షర్మిల. సో కాబట్టి సునీత కానీ తన పక్కకు వస్తే తన బలం ఖచ్చితంగా పెరుగుతుంది. సో ముఖ్యంగా పులివెందుల తాలూకాలో, పులివెందుల ఏరియాలో వివేకానంద రెడ్డికి చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది. సో దాన్నంతా కూడా ఇప్పుడు ఆమె ఒక ఒక తండ్రిని కోల్పోయిన కూతురుగా, తండ్రి హత్యకు గురయ్యాడు, నాకు న్యాయం చేయండి, నాకు కోర్టులు కానీ ఇంకోటి న్యాయం ఇప్పటివరకు చేయలేదు, అందుకనే ప్రజా కోర్టుకు వచ్చాను, మీరే నాకు న్యాయం చేయండి అని ఆమె రేపు రావచ్చు, రంగంలోకి దిగచ్చు. సో ఆ రకంగా ఖచ్చితంగా సునీతారెడ్డి కాంగ్రెస్లో చేరే అవకాశం ఉందనే చెప్తున్నారు. సో ఆ రకంగా సునీతారెడ్డి కానీ కాంగ్రెస్లో చేరి ఆమె పులివెందుల నుంచి జగన్కి వ్యతిరేకంగా చేయొచ్చు, లేదా అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా కడపలో ఎంపీగా పోటీ చేయొచ్చు. అలా చేస్తే మాత్రం ఖచ్చితంగా జగన్కి అది పెద్ద మైనస్ అవుతుంది. ఎందుకంటే ఇటు తెలుగుదేశం, జనసేన వీళ్ళు దాన్ని బాగా ఉపయోగించుకుంటారు. చెల్లెలే, ఇద్దరు చెల్లెళ్ళు చూడు ఎలా నిలబడ్డారో జగన్కి వ్యతిరేకంగా, వాళ్ళ కుటుంబం ఎలా నిద్ర నిలబడింది అనేది ఈ నేరేటివ్ను వాళ్ళు బలంగా జనంలోకి తీసుకుపోవడానికి సునీత కూడా యాడ్ అయితే మాత్రం ఖచ్చితంగా అది జగన్కి ఇబ్బంది. రేపొద్దున ఒకవేళ ఆయన గెలవచ్చు కానీ మెజార్టీ ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉంది అక్కడ కడప జిల్లాలో ముఖ్యంగా. ఎందుకంటే ఎట్లయితే జగన్ కుప్పం కుప్పాన్ని, ఇటు మంగళగిరిని, టెక్కలిని ఇలాగ కొన్ని నియోజకవర్గాల్ని బలంగా ఫోకస్ చేసి వాళ్ళని ఓడించాలనే ప్లాన్తో ఉన్నాడు. Chandrababu అండ్ జనసేన కూడా కడపని ఫోకస్ చేసి కడప జిల్లాలో మ్యాక్సిమం సీట్లను గెలవాలి, అట్లాగే జగన్ కూడా చెమట్లు పట్టించాలి అన్న ఒక ఫోకస్ వీళ్ళకి కూడా ఉంది. అందుకని వీళ్ళు ఒకవేళ నిలబడితే అక్కడ సునీత నిలబడినా, ఈమె షర్మిల నిలబడినా ఖచ్చితంగా వీళ్ళు వీక్ క్యాండిడేట్లను పెట్టి ఆమెకు సపోర్ట్ చేసే అవకాశం ఉంది. ఓపెన్గా కాకపోయినా ఒకవేళ వీళ్ళు పొత్తు పెట్టుకోకుండా బీజేపీతో పొత్తు పెట్టుకున్నప్పుడు వీళ్ళు ఓపెన్గా సపోర్ట్ చేయలేరు, కానీ వీక్ క్యాండిడేట్స్ని పెట్టి ఇండైరెక్ట్గా వాళ్ళ గెలుపుకి కృషి చేసే అవకాశం ఉంది. సో ఆ రకంగా సునీతారెడ్డి ఖచ్చితంగా ఏంటంటే సునీతారెడ్డి గత కొంతకాలంగా క్లియర్గా జగన్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది. ఆమె ఏ స్థాయిలో ఉందో మనం చాలాసార్లు వీడియోల్లో చెప్పుకున్నాం. అసలు ఎవరు బెయిల్ పిటిషన్ అయినా ఆమె ఇంప్లీడ్ అయిపోతుంది. ఏ చిన్న ఎవరు ఏ పిటిషన్ అయినా ఆయన ఇంప్లీడ్ అయిపోయి సుప్రీంకోర్టు వరకు పోరాడుతుంది. ఒక దశలో ఆమె సుప్రీంకోర్టులో ఆర్గ్యుమెంట్స్ కూడా వినిపించి వినిపించింది కూడా మనం చూసాము, వాళ్ళ అడ్వకేట్ కుదరనప్పుడు. సో అలాంటి ఒక పట్టు వదలని వీరనారిలాగా ఆమె ఫైట్ చేస్తుంది ఈ విషయంలో. అలాంటిది ఆమె ఈ ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోదని మనమేమి అనుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఆమెకి రాజకీయ ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా వినియోగించుకుంటుంది. వాళ్ళ హస్బెండ్కి అయితే నర్రెడ్డి రాజశేఖర రెడ్డికి రాజకీయ ఇంట్రెస్ట్ ఉంది, గతంలో కూడా ఆయన ట్రై చేశాడు. సో కాబట్టి ఆయన ఇంతకుముందు కూడా మీడియా తరపున మీడియాలో వివేకానంద రెడ్డి తరపున మాట్లాడాడు కూడా. సో ఆ రకంగా తీసుకున్నప్పుడు ఆమె ఫైట్ చేసే అవకాశం అయితే ఉంది. సో అది ఇంకొక కొన్ని రోజుల్లో తెలిసిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు షర్మిలకి ఏంటంటే అక్కడ బలం లేదు. కాంగ్రెస్ అనేది నేను నిన్న కూడా చెప్పాను, ఒక రకమైన కోమాలో ఉంది ఇప్పుడు. దాన్ని రివైవ్ చేయాలంటే ముందుగా ఆమె కొంతమంది మీద ఫస్ట్ డిపెండ్ అవ్వాలి. ఎందుకంటే కాంగ్రెస్ బలం లేనప్పుడు వ్యక్తుల బలాన్ని కాంగ్రెస్కి ప్లస్ చేయించాలి. సో అలాంటి వ్యక్తుల్ని ఆమె ఇప్పుడు వెతుకుతుంది. సో అందులో భాగంగానే ఇక్కడ ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆల్రెడీ చేరుతున్నాడు. కాపు రామచంద్రారెడ్డి రాయదుర్గం ఎమ్మెల్యే, ఆయన జాయిన్ అవ్వడానికి రెడీగా ఉన్నానని ఆయన అనౌన్స్ చేశాడు. అట్లాగే వివిధ ఏరియాల నుంచి, నియోజకవర్గాల నుంచి ఇటు జనసేన తెలుగుదేశంలోకి పోని వాళ్ళు చాలామంది ఉంటారు. పోయినా కూడా సీట్లు రావు అక్కడ కూడా. ఒకవేళ జాయిన్ అయినా మళ్ళీ ఇటు వస్తారు. మనం చూసాం ఇక్కడ కూడా ముందు రోజు జాయిన్ అయిన తర్వాత రోజు ఇంకొక పార్టీలోకి వెళ్ళిన వాళ్ళు చూసాం. ఇప్పుడు కూడా అదే జరగబోతుంది అక్కడ. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నిన్న కూడా మనం ఒక వీడియో చెప్పుకున్నాం, అక్కడ రెబల్స్ ఉండవల్లి శ్రీదేవి కానీ, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కానీ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా ఏమందంటే తెలుగుదేశంలో జాయిన్ అయ్యారు. కానీ తెలుగుదేశంలో టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు. లేనప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఆల్టర్నేటివ్గా వాళ్ళకు ఉన్నది బీజేపీ, కాంగ్రెస్. బీజేపీలోకి పోని వాళ్ళందరూ కూడా కాంగ్రెస్లోకి వచ్చేస్తారు. సో కాంగ్రెస్లో ఈమెకు కూడా ఇంకెవరు లేరు కాబట్టి టికెట్ ఇచ్చే పరిస్థితి ఉంది. అందువల్ల ఈమెకి ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్కి ఏం కావాలంటే వ్యక్తుల బలం కాంగ్రెస్కి కావాలి. కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇమేజ్ ఇస్తుంది, నేషనల్ లెవెల్లో వాళ్ళందరూ వచ్చి ఇక్కడ క్యాంపెయిన్ చేయడం అవన్నీ చేస్తారు. వాటితో పాటు గ్రౌండ్ లెవెల్లో కాంగ్రెస్కి బలం లేదు కాబట్టి ఈ వ్యక్తులు ఇండివిజువల్స్ ఎవరున్నారో ఆ బలం యాడ్ అయినప్పుడు కాంగ్రెస్కి ఇప్పుడు వన్ పర్సెంట్ లోపల ఉంది కాంగ్రెస్ ఓట్ షేరు. అది ఐదో పదోకో పెంచుకోవడమే వాళ్ళ టార్గెట్. అంతేగాని వాళ్ళేమి ఇప్పుడు విన్ అవుతామని వాళ్ళకేమి భ్రమలు లేవు. కానీ ఈ వన్ పర్సెంట్లో ఉండిపోతే ఎప్పటికీ మనం ఏదో ఒక ప్రయత్నం చేయకపోతే ఎప్పటికీ రివైవ్ కాదు. కనీసం ఇప్పుడు ప్రయత్నం చేస్తే టూ థౌజండ్ ట్వంటీ నైన్ కన్నా మనం బలమైన ఫోర్స్గా ఉండొచ్చు అన్నదే కాంగ్రెస్కు ఉండే ఒక రియలిస్టిక్ టార్గెట్. అదే టార్గెట్ మీద ఈమె పనిచేస్తుంది. సో ఈమె పనిచేసినప్పుడు ఈమెకి ఒక నమ్మకమైన డిపెండబుల్ ఒక కోటరీ అనో లేకపోతే పర్సన్స్ అనండి, అది కావాలి. అది ఆమెకు సునీతారెడ్డి రూపంలో లభిస్తూ ఉంది. కాబట్టి ఆ రకంగా షర్మిలకి బ్రైట్ ఫ్యూచరే కనిపిస్తుంది.
Okay, thank you so much sir.